ఆ పెద్ద మనిషిని, వయసులో పెద్ద ఆయన్ని ఇలా దౌర్జన్యం చేసి, అధికారాన్ని అడ్డు పెట్టుకుని దౌర్జన్యం చేసి చేస్తున్నటువంటిది ఏ రాజ్యాంగంలో ఉంది అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, ఆ వ్యక్తిని ఒకసారి పార్టీలో ఎంత కీలకమైన వ్యక్తి ఒకసారి మీరు ఒకసారి ఫోటో చూపించండి.
మేము మాట్లాడింది తప్పు.
ఈ విధంగా దౌర్జన్యంగా అతన్ని భయపెడుతూ చేస్తున్నటువంటి ఫొటోస్. ఇతని పేరు కొరియర్ సీను. ఈయన పార్టీలో ఎంతో కీలకమైన వ్యక్తి. నాదెండ్ల మనోహర్ గారు కానీ, మచిలీపట్నంలో పవన్ కళ్యాణ్ గారితో కానీ ఫోటోలు దిగిన ఫోటోలు ఉన్నాయి, అన్నీ చూడొచ్చు. ఆయన అడిగిన మీడియా పరంగా ఒక సామాన్యుడు ఎలా స్పందిస్తున్నాడని చెప్పని ఒక మీడియా మిత్రులు అతన్ని వెళ్ళి అడిగితే గిరి గారిని, ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానం ఏంటిది, ఏదైతే సుగాలి ప్రీతి కేసు మేము టేకప్ చేసి న్యాయం జరిగేలా చేస్తాను తప్పనిసరిగా అని చెప్పని అన్న విషయముని, అలానే ఈ యొక్క రాష్ట్రంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అదృశ్యం అయిపోయారు అని చెప్పని ఏవైతే ఆయన ఎన్నికల ముందు ప్రజల్లోకి వెళ్ళి వాగ్దానం చేశారో, మేము అధికారంలోకి వస్తే తీసుకొస్తామని చెప్పని మాటని ఇదే గిరి గారు ఒక మీడియా మిత్రులు అడిగితే దానికి ఆయన చెప్పిన సమాధానం, ఎందుకు మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని అడిగారు. ఆయన చేసిన తప్పిదే. దానికి పవన్ కళ్యాణ్ గారిని నువ్వు అనేంతటి వాడు అని చెప్పని ఇప్పుడు మీకు చూపించినటువంటి కొరియర్ సీను ఇంకొక యాభై మందిని తీసుకుని వెళ్ళి ఒక చిరు వ్యాపారిని ఇంత దారుణంగా, ఇంత అమానుష్యంగా వాళ్ళు ఆయన షాప్ని ధ్వంసం చేసింది కాకుండా ఇలా మోకాళ్ళ మీద నుంచోపెట్టి నువ్వు క్షమాపణ చెప్పు అని చెప్పని చేసినటువంటి విధానం ఏ రాజ్యాంగంలో ఉంది? ఎందుకని ఏ రాజ్యాంగంలో ఉందని అంటున్నానంటే, ఇవాళ పొద్దున పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రావట్లేదా, బహుశా రావట్లేదండి అని చెప్పని మీడియా మిత్రులకి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఓహో రావట్లేదా, ఆయనకి ఏ రాజ్యాంగం ఉందో బహుశా ఆయన అసెంబ్లీకి రావట్లేదని చెప్పాను. పవన్ కళ్యాణ్ గారికి నేను మీ ద్వారా ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను. ఏ రాజ్యాంగం ద్వారా ఇవాళ ఈ అరాచకం కానీ, గతంలో ఎన్నో అరాచకాలు అధికారంలోకి మీరు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నో అరాచకాలు ఏ రాజ్యాంగంలో ఉంది ప్రజలకు కానీ ఇవాళ తెలుస్తుంది ఏంటిదంటే, మీరు రాసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగమే మీరు అమలు చేస్తున్నారు. మరి నిజమైన రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారికి ఓ చిన్నపాటి సూచన ఏమిటంటే, ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పారు నేను చాలా పుస్తకాలు చదివానని చెప్పని. ఆయనకి నేను చెప్పేది, మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో చదవాల్సినటువంటి అత్యవసరమైన పుస్తకం ఏది ఉందంటే అదే రాజ్యాంగం. మీరు చదవండి, మీరు చదివితే ఆ రాజ్యాంగంలో ఇలాంటివి చేయమని ఎక్కడన్నా ఉందా? మరీ ముఖ్యంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారు ఏమిటంటే, ఏ రాజ్యాంగాన్ని బట్టి ఆయన రావట్లేదు, ఆయనకి సపరేట్ రాజ్యాంగం. ఆయన రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టే స్పీకర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని హైకోర్టు ముందు కూడా ఉంచడం కూడా జరిగింది. హైకోర్టు కూడా చాలా స్పష్టంగా స్పీకర్ గారికి మీరు ఈ విషయంలో రాజ్యాంగబద్ధంగా ఆయన వేసినటువంటి పిటిషన్లో మీరు కౌంటర్ దాఖలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా హైకోర్టు వారిని అడగడం. మరి ఇప్పటిదాకా ఎందుకు ఆ కౌంటర్ని మీరు స్పీకర్ గారు దానికి సమాధాన పరిచే విధంగా కౌంటర్ ఫైల్ చేయలేదని చెప్పని నేను ప్రశ్నిస్తున్నాను.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
నీ వెనక నలుగురు ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా.
మీడియాలో ఎవరున్నారు?
ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్.
లేరా?
నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవంగా.
నేను ఎవరు మాట్లాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడు, యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
పవన్ కళ్యాణ్ తిట్టమన్నాడు యాంకరు.
తిట్టమన్నా సార్ నన్ను, నన్ను తిట్టమన్నా సార్, నన్ను తిట్టమల్లా యాంకర్ తిట్టమల్లా అన్నాను.
మరి ఎందుకు తిట్టా? మరి ఎందుకు తిట్టా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
తప్పు, నేను తప్పు మాట్లా ఆయన నన్ను తిట్టమల్లా.
ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? తాగేసి తిట్టావా?
వాస్తవం తాగేసి తాగేసి ఉన్నాను ఆ రోజు, తాగేసి ఉన్నాను
ఇంకోసారి ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తప్పుడు మాట్లాడతావా?
తాగేసి ఉన్నావా?
ఉన్నాను
తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.